మల్లీకి తన తండ్రి శరత్ చంద్ర అని తెలిసిన తర్వాత ఇక శరత్ మల్లీతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మల్లి, నన్ను క్షమించు, నేనే నీ తండ్రిని అని చెప్దామని చాలాసార్లు అనుకున్నాను. నీ చేత నాన్న అని పిలిపించుకోవాలని నాకు కూడా చాలా కోరికగా ఉంది. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. నీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను అనేసి అంటూ ఉంటే ఇక మల్లీకి ఆ మాటలకి చాలా దుఃఖం వస్తూ ఉంటుంది. మీరా కూడా చూస్తూ ఏమీ చేయలేని పరిస్థితి అన్నమాట. ఇక ఇదంతా చూస్తున్న వసుంధర మళ్ళీ అలానే మీరాని ఒక్కసారిగా నెట్టేసి మీ వల్లే మా జీవితాలు ఇలా అయిపోయాయి అనేసి నీచంగా తిడుతూ ఉంటే ఇక అరవింద్ ఏమో shut up, mind you language అనేసి వసుంధరని అంటూ ఉంటాడనమాట. ఇక మళ్ళీ జరిగిన అవమానం గురించి బాధపడుతూ ఇక తన తండ్రి శరత్ పక్కనే ఉన్నా సరే తనని పట్టించుకోలేదు అనేసి శరత్ మీద ద్వేషం పెంచుకుని తన తల్లి ఇన్ని రోజులు మట్టి తండ్రి గురించి చెప్పలేదన్న బాధతో మళ్ళీ ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక మీరా మళ్ళీని వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళిపోయింది అనేసి రోడ్డు మీదకి వచ్చేసరికి కరెక్ట్గా అదే టైంలో మీరాకి సత్య ఎదురుపడి ఇక మీరా ఎందుకు అలా ఉన్నా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక సత్యని చూసి మీరా ఒక్కసారిగా టెన్షన్ పడిపోయి ఇక మళ్ళీ చాలా బాధలో ఉంది, తను కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది, తన కోసమే నేను ఇలా వెతుకుతున్నాను అనేసి చెప్పేసరికి సత్య కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అరవింద్ కూడా మళ్ళీ కోసం ఏడుస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ మాత్రం నడి రోడ్డు మీద ఇక ఒక్కటే వర్షంలో తడుచుకుంటూ జరిగిన విషయాలు, అవమానాలు అన్నిటినీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel.